ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కురిసిన అకాల వర్షాలకు ఉయ్యాలవాడ మండలంలోని హరివరం, చాగలమర్రి మండలంలోని నేలంపాడు గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విషయం తెలుసుకున్న టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి వరద బాధితులను పరామర్శించి అండగా నిలిచారు. అధికారులతో మాట్లాడి తక్షణ సహాయం అందించాలని కోరారు. ప్రతి ఇంటికి నిత్యావసరాలు పంపిణీ చేయాలని సూచించారు. పంట, ఆస్తి నష్టాలు పూడ్చేలా సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
రెండు రోజులు ఎంత వెళ్ళిపోతే ఇంత నీళ్లు
ప్రశాంత్ కొంచెం సైడ్ సైడ్ ప్రశాంత్ కొంచెం సైడ్.
పొద్దున పడింది వర్షం వల్ల.
ప్రశాంత్ కొంచెం సైడ్.
ఇప్పుడు హాఫ్ కిలోమీటర్ రోడ్ వేస్తే రేపు పొద్దున మళ్ళీ వర్షం పడి
ఏడేళ్ళు పెట్టి ఇంత ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ మందుల ఫండ్స్ వస్తుంటున్నాయి కదా
సార్, ఎంపీడీఓ సార్,
ఇప్పుడు ఫండ్స్ వచ్చినట్టున్నాయి కదా, కాన్ఫరెన్స్ అయిపోయినట్టుంది కదా.
మ్యామ్, ఏం లేదు మ్యామ్, ఇక్కడ హరివరం అనే విలేజ్, ఉయ్యాలవాడ మండలం మ్యామ్. కరెక్ట్ మ్యామ్. ఇక్కడ ఈ చిన్న ఇష్యూ ఏంటంటే మ్యామ్, ఒక ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్ ఉంది మ్యామ్. ఆ ఇన్కమ్ కానీ మనము కొంచెం స్పెషల్ గ్రాంట్ కింద ఏమన్నా కమింగ్ డేస్లో పెట్టగలిగితే ఈ మళ్ళీ ఈ ఫ్లడ్ వచ్చే అవకాశం
సార్ ఇచ్చినాడు
లేదు సార్, తీసుకొచ్చి ఇచ్చాను సార్.
ఇచ్చారా?
ఇచ్చాను సార్.
ఇచ్చినాడు కూరగాయలు.
ఓకే, వెరీ గుడ్. సరే, కొద్దిగా ఓపిక పట్టు.
ఇవాళ నాన్న.
ఈ వారం తర్వాత మళ్ళీ మీకు ఈ పరిస్థితి రాకుండా చూసుకుంటే. ఏం ఊరు బయట ఒక్కదాన్ని ఇంత దూరం ఉన్నావు?
స్థలం
అక్కడ ముసలాయన ఉన్నాడు.
నిన్న స్థలం ఒక కొడుకు బిడ్డ.
నీకు ఎంతమంది పిల్లలు? కొడుకు బిడ్డ. ఏడుంటాడు కొడుకు?
పనికి పోయినాడు సార్.
ఇదే ఇంట్లో ఉంటాడా?
ఆ,
ఏంటనే
మంచిది మంచిది.
ముసలాయన ముసలాయన కాలం అయిపోయిన నుంచి ఈయన ఉన్నాడు పిల్లోడు.
ఆయన లేక సరిపోయింది. ఆయన
బాగా చూసుకుంటున్నాడా?
ఆ, రాలే సార్ ఇంకా ముసలాయన.
పెన్షన్ వస్తుందా? ఏమి
చనిపోయినాడు మన
ఎప్పుడు చనిపోయినాడు?
మన నాలుగు రోజులు, ఒక రెండు
రెండు రెండు నెలలు
రెండు నెలలు అయింది. కొంచెం చూసుకోండి ఖచ్చితంగా.
సార్ చేస్తాం. ఓకే సార్,
మీకు నీకు పెన్షన్ వచ్చేటట్టు నేను చూసుకుంటాలే. ఒంటరి మహిళ పెన్షన్ ఎంత ఉంది?
చేద్దాం sir.
How much are we giving?
Sir, four thousand వితంతు పెన్షన్ వస్తుంది సార్ మాకు.
sir, వితంతు pension వితంతు పెన్షన్
ఒంటరి మహిళ
ఎంత వస్తుంది?
ఫోర్ థౌసండ్ వస్తుంది.
ఫోర్ థౌసండ్ వస్తుంది సార్.
ఒంటరి మహిళ పెన్షన్ ఎక్కువ కదా ఇంకా.
కాలం విరిగినది వానికి.
అంటే భర్త చనిపోయిన వాళ్ళకి వితంతు వితంతు
అచ్చా, ఓకే. నీకు నాలుగు వేలు పెన్షన్ వచ్చేటట్టు నేను చూసుకుంటాలే.
ఆయనకు వచ్చాను నేను అల్లరికి
ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు.
సర్లే సార్.
ఆ అండ్ నీకు ఖచ్చితంగా చూసుకొని నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. నీకు నీళ్లు కూడా మేము తీసే ఏర్పాటు చేస్తాము.
సరే.
ఇంక వచ్చే రోజుల్లో నీకు మళ్ళీ నీళ్ళు ఇట్లా నిలబడకుండా మేము చూసుకుంటాంలే. ధైర్యంగా ఉండు. ఇంకేమైనా అవసరం ఉందా నీకు?
ఏం లేదులే సార్, బాగున్నా సార్.
బాగానే ఉన్నావా? సరే చూసుకో, పోయి వస్తా.
సరే.
ఇండ్లు.